ఎవరి జార్జ్ సోరోస్ మన ప్రేక్షకులకు తెలవాలి. ఈ జార్జ్ సోరోస్ 90 ఏళ్ల హంగేరీలో పుట్టినటువంటి, అమెరికాలో స్థిరపడినటువంటి ఒక పెద్ద పారిశ్రామికవేత్త, బిలియనీర్, కోటాను కోట్లు ఉన్నాయి. అతను ఒక డేంజరస్ వ్యక్తి. ఇతను ఏంటంటే ప్రపంచ దేశాల్లో అనేక దేశాల ఆర్థిక సంక్షోభాల్ని గురి చేసి అస్తవ్యస్తం చేసి ఆఖరికి బ్రిటన్ లో కూడా, లండన్ లో కూడా బ్రిటన్ బ్యాంకును కూడా కూల్చేసిన వ్యక్తి. అలాగే మలేషియా, థాయిలాండ్ లాంటి అనేక దేశాల్లో కరెన్సీని కూడా బలహీనపరిచి ఆ యొక్క దేశాన్ని ఆర్థికంగా కుంగదీసిన వ్యక్తి. అలాగే అనేక దేశాల్లో రిజిమ్ చేంజ్ అంటే ప్రభుత్వాన్ని మార్చడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి. ఒక పెద్ద వ్యవస్థ ఈ జార్జ్ సోరోస్ నడిపించేది ఓపెన్ సొసైటీ ఫౌండేషన్ అని 1984లో పెట్టారు. చెప్పడానికేమో మానవ హక్కుల పరిరక్షణ, అలాగే ప్రజాస్వామ్య పరిరక్షణ అంటారు. బట్ జరిగేది ఏంటి? ఒక ఎజెండా పూర్వకంగా ఎవరైతే ఆర్థికంగా ఎదుగుతున్నారో దేశాలు, ఆ యొక్క దేశాలని యుఎస్ కి అడ్డం రానివ్వకుండా ఆ యొక్క దేశాల్లో ఆ యొక్క ఎకానమీని, ఆ యొక్క పరిశ్రమల్ని, పారిశ్రామికవేత్తల్ని, ఆ యొక్క ఆర్థిక వ్యవస్థని ఆ దేశాలకు కుప్పకూల్చడం, ప్రభుత్వాల్ని తమ అనుకూలమైన ప్రభుత్వాల్ని మార్చడం వీళ్ళు జరుగుతుంది. ఇటీవల మనం చూసిన బంగ్లాదేశ్, మొన్న బంగ్లాదేశ్, నిన్న సిరియా. బంగ్లాదేశ్ లో మనం చూసాం ఏ రకంగా అక్కడ మా స్టార్ట్ అయిన అంటే ఏ దేశం ప్రజాస్వామ్య దేశంలో ఏదో ఉద్యమాలు ఉంటాయి కదా సాయి గారు, ఆ ఉద్యమాలకి మొత్తం ఫండింగ్ ఇచ్చి తద్వారా ఆ ప్రభుత్వం మీద తిరగబడే విధంగా ప్రభుత్వాన్ని కూల్చేసే విధంగా అప్రజాస్వామికతను కూల్చేసి అదే ప్రజాస్వామ్యం అంటాడు ఈయన. బంగ్లాదేశ్ లో జరిగింది ఏంటి? షేక్ హసీనా గారు ఒక రిజర్వేషన్ సిస్టమ్ తీసుకొచ్చారు. యుద్ధం టైంలో ఎవరైతే పనిచేశారో కుటుంబాల రిజర్వేషన్, దానికి వ్యతిరేకంగా యువత పోరాడారు. ఆ యువత పోరాడి ఏం చేశారు? ఫైనల్ గా ప్రభుత్వాన్ని కూల్చేశారు. అక్కడితో ఆగలేదు, అక్కడ ఉన్నటువంటి హిందువులు ముస్లింలు చంపడం మొదలు పెట్టారు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి రాష్ట్రపతి ఎవరు? యూసఫ్. ఎక్కడి నుంచి వచ్చారు? అమెరికా నుంచి వచ్చారు. ఎవరి యూసఫ్? ఈ జార్జ్ సోరోస్ ఫౌండేషన్ ఈ బ్యాచ్ యొక్క జిగిరి దోస్త్ అన్నమాట. ఆయనకి అమెరికాలో నోబెల్ ప్రైజ్ తీసుకొచ్చి ఆయన కూర్చోబెట్టారు. అలాగే నేను సిరియా కూడా అంతే, సిరియా ప్రభుత్వం మార్చడం, అలాగే వెనిజువేలా, అనేక దేశాల్లో ఇటువంటి పని చేస్తుంది జార్జ్ సోరోస్ అని స్పష్టం. ఈయన 2020లో దావోస్ లో వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో స్పష్టమైనటువంటి ప్రసంగం ఇచ్చారు. ఏమంటే తెలుసా? నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఒక హిందూ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆయన ఎజెండాలో భాగంగా ఒక స్వతంత్ర ప్రతిపత్తిగా ఉండవలసినటువంటి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని ఆయన స్వతంత్ర ప్రతిపత్తి తీసేసి అనేక లక్షలాది మంది ముస్లింలకు కూడా పౌరసత్వం తీసేస్తున్నాడు. ఈయన పౌరసత్వాన్ని తీసేస్తున్నాడు. ఈయన ప్రజాస్వామ్యవాది కాదు, అప్రజాస్వామ్యవాది. ఈయన్ని ఏదో రకంగా దించేయాలి. అలాగే ఈయనకి అదానీకి సంబంధాలు ఉన్నాయి, ఇద్దరితో ఒకటే. సో ఒకళ్ళు పడేస్తే ఇంకోళ్ళు పడిపోతారు, అందుకనే ఆదాని కూడా పడేస్తాను. దీనికి అలా చేయటం, అలా పడేసి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటానికి నా దగ్గర ఉన్న వేలాది కోట్లు ఇవ్వటానికి, డొనేషన్లు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఓపెన్ గా స్టేట్మెంట్ 2020లో 2023లో కూడా ఇచ్చారు. అంటే ఏంటి? భారతదేశంలో ప్రజాస్వామ్య ప్రక్రియలో జోక్యం చేసుకుంటూ ఈ యొక్క ప్రభుత్వాన్ని కూల్చేస్తాను, ఇక్కడ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తానన్నాడు.